హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు పాలకూర ప్లస్ పాలకూర పప్పు చేస్తున్నాను. పచ్చిమిర్చి మాత్రమే వేసి కారం వేయకుండా ఇలాంటి పప్పు మీరు ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది. పప్పు ఇష్టపడే వాళ్ళు, పాలకూర ఇష్టపడే వాళ్ళకి సూపర్ కాంబినేషన్ పప్పు అన్నమాట. బాగుంటుంది, ట్రై చేయండి. నేను చాలా రకాలే చేశాను, ఛానల్లో ఉన్నాయి. ఇది కూడా ఒక స్టైల్లో చేస్తున్నాను. ఉట్టి పాలకూర మాత్రమే వేస్తున్నాను, ఒక కట్ట. పచ్చిమిర్చి ఒక టెన్ గ్రామ్స్ ఉంటాయి. కందిపప్పు, పెసరపప్పు ఈ రెండు వేస్తున్నాను. ఈ పప్పులు రెండు వేసి ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ అనుకోండి, అవి రెండు కలిపి ఒక గ్లాస్ అయ్యాయి. నీట్గా టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కడిగేసుకొని కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు పాలకూరని కూడా నీట్గా కడిగి వేసేసుకుంటున్నాను. ఒక ఒక కట్ట పాలకూరకి ఒక్క గ్లాస్లో హాఫ్ ఏమో పెసరపప్పు, హాఫ్ ఏమో కందిపప్పు వేసేసుకొని ఇవి రెండు కలిపి పప్పు చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు పప్పు అంటే చిరాకు పడుతూ ఉంటారు కొంతమంది, డైలీ ఏం తింటాము అన్న ఫీలింగ్లో ఉంటారు. ఇలా చేసి పెట్టండి, డైలీ అయినా ఇష్టంగానే తింటారు, చాలా బాగుంటుంది. పసుపు ఒక వన్ స్పూను, చింతపండు కొద్దిగా ఒక చిన్న చిన్న ముక్క అంత వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఎక్కువగా వేస్తే పుల్లగా ఉండి తినబుద్ధి కాదు, ఇంకా కొంచెం సరిపోతుంది. వన్ ఇంచ్ అనుకోండి, అంత చింతపండు సరిపోతుంది. వేసేసుకొని వాటర్ తగినన్ని పోసుకోండి. ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేస్తాం కదా, వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసినట్టు అనుకొని మూత పెట్టి ఫైవ్ విజిల్స్. మా కుక్కర్ అయితే ఫైవ్ విజిల్స్కి ఉడుకుతుంది, మీ కుక్కర్ చూసుకోండి, కొన్ని అయితే త్రీ విజిల్స్కి ఉడికిపోతాయి. ఇంకా కారం కానీ ఏ ఇంగ్రీడియంట్స్ వేయట్లేదు. ఇలా ట్రై చేయండి, ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు డైలీ కర్రీసే కాకుండా ఇలా పప్పులు కూడా ట్రై చేస్తూ ఉండండి. రెండు రకాల పప్పులతో చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనకి చూడటానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పప్పు అయితే ఉడికిపోయింది. తగినంత ఉప్పు వేసుకొని చక్కగా రుబ్బేసుకొని తాలింపు వేసుకుంటే మన టేస్టీ టేస్టీ పాలకూర పప్పు. ఈ పప్పులో బ మీకు బచ్చలాకు దొరికితే అది కూడా వేసుకోండి. పాలకూర బచ్చలి కూర రెండు కలిపి పప్పు చేస్తే ఆ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. నాకైతే బచ్చలి కూర దొరకలేదు, దొరికితే ట్రై చేయండి. ఆ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ఆకుకూర పప్పు అసలు వద్దన్న వదిలిపెట్టకుండా తినేలా ఉంటుందన్నమాట. నాకైతే సూపర్ ఇష్టము. నేను ట్రై చేశాను, వండాను కాబట్టి చెప్తున్నాను. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ త్రీ స్పూన్స్ వేసేసుకొని దానిలో వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం దంచి వేసుకోండి.
ఆవాలు ఒక వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూను, ఎండుమిర్చి కూడా ఇంకా వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి స్పైస్ తోటే మన పప్పు బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా వే ఎక్కువగా ఎండుమిర్చి కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ అంతా వేస్తే మరీ స్పైసీగా అయిపోయి తినబుద్ధి కాదు, పప్పు ఫ్లేవర్ మనకు అంత తెలియకుండా పోతుంది. అందుకే ఇంకేం వేయద్దు. కరివేపాకు రెండు రెమ్మలంతా వేసేసుకొని ఇంకా పప్పులో మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ పచ్చడి సైడ్ కానీ పెట్టుకొని తింటే, అప్పడాలు కానీ వడియాలు కానీ అసలు పెట్టుకొని తింటే సూపర్ యమ్మీగా ఉంటుంది. ఎగ్ ఇష్టపడే వాళ్ళు ఆమ్లెట్ కూడా వేసుకొని ట్రై చేయండి. సూపర్ పప్పు అండి, ట్రై చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే కాస్త సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. నా పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయింది. పాలకూర పెసరపప్పు కందిపప్పు పప్పు అన్నమాట. Bye friends, take care.